सु अन्त ಹೇ ವೆರಿ ಗಾ ಜೇಂಟ್ ಡೇ ಮೇ ಫಾರ್ ಸಾರಿ ಇನ ಲೇಟರ್ ಸ್ಲೋರ್ ಜೇನಾ ॐ घना आं वा घनपति कुम्भवाहमेकविं कवीनां ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्वदहानुस्मृणन् नूतं श्रीदसादनं श्रीमहागणाधिपतये नमः श्रीसरस्वत्यै नमः दैवीं वाचमनयन्त स्वरूपां पशो वदन्तो तानो मद्रतीं महोर्तस्य महात्मास्तो అందరికీ నమస్కారం ఈరోజు చాలా సంతోషంగా ఉంది మన రూరల్ శాసనసభ్యులు కోటరెడ్డి సీతారెడ్డి గారు వారి పొటరెడ్డి కోటమిరెడ్డి గిరిరెడ్డి గారు చేతుల మీదుగా ఈ క్యాటరింగ్ ఓపెన్ చేయటం ఈ హోటల్ని ఓపెన్ చేయటం చాలా సంతోషంగా ఉంది నా మిత్రుడు శ్రీనివాస్ గతంలో పదహారు సంవత్సరాల నుంచి ముప్పై మూడో డివిజన్లోని ఎస్ఎల్ఎస్ ని నడుపుతూ ఉన్నాడు చాలా రుచికరమైన వంటలు నాన్ వెజ్ అయితే మీ వెజిటేరియన్ అయితే మీ చాలా చక్కగా చేసి క్వాంటిటీలు కూడా బాగా చేసి ప్రజలకు కూడా అందిస్తుంటాడు చాలా చక్కని వంటకాలు కూడా చేస్తుంటాడు దాంట్లో భాగంగా ఈరోజు ఈ హోటల్ ఓపెన్ చేయడం జరిగింది ఈ హోటల్ కూడా దినము అభివృద్ధి చెంది చాలా చక్కగా ఉండి ఇలాంటి బ్రాంచులు కూడా చాలా పెట్టాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఇతను చాలా వరకు మీరు కూడా ఎస్ఎల్ఎస్ క్యాటరింగ్ అని ఆల్మోస్ట్ చాలా మందికి కూడా తెలుసు నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల కూడా అల్లెల్లో కానీ వాటిలో కానీ క్యాటరింగ్ సరఫరా చేస్తుంటాడు చాలా చక్కగా ఉంటుంది ఈ హోటల్ కూడా అందరూ కూడా మీరు కూడా వచ్చి పిచ్చి చూసి బాగా మా శ్రీనివాసుని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడి దేవుళ్ళ ఐర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో చల్లగా బాగుండాలని వెంకటరెడ్డి నగరు వేదాయపాలెం అయ్యంపూర్ సెంటర్ ఇది ముందుగా నగర్ వేదాయపాల అయ్యంపూర్ దగ్గరలో ఉంటుంది ఇక్కడ మనం వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా వైభవలు ఉంటాయి మధ్యాహ్నం భోజనంలో ప్రతి ఒక్క ఐటమ్ నాన్ వెజ్ ఐటమ్ దొరుకుతుంది ఈవినింగ్ టైంలో దోశ పరోటా చపాతీ ఓన్లీ ఆ మూడు వరకే దొరుకుతుంది నాన్ వెజ్ ఐటమ్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి మీరు వచ్చి మీరు చూసి మీరు నచ్చితేనే పది మందికి చెప్పండి మీరు మీరందరూ ఆస్వాదిస్తారని మనసు జమోటా ఇప్పటివరకు లేదు రేపు ఈ టూ డేస్లో స్విగ్గి జమోటా కూడా మేము పెట్టుకుంటాం నా ఫ్లేస్ వేదాపాలన అయ్యప్ప గుడి మధ్యలో వెగనేటి నగర్ నాలుగురి మా మిత్రుడు శ్రీనిధి ఇతను చిన్నప్పటి నుంచి ఒక వ్యాపార క్యాటరింగ్ వ్యాపార సంస్థను స్థాపించి కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు హోటల్ రంగంలో బండి పెడుతున్నాడు దీనివల్ల మన కస్టమర్లు స్నేహితులు అందరూ ఆశీర్వదించి అతన్ని డెవలప్ చేయాలని గవర్నమెంట్ సెలవు తీసుకున్నాం నేను చిన్నప్పటి నుంచి నా పువ్వు నుంచి నేను వంట మాస్టర్గా ఉన్నాను అమరావతి హోటల్లో కొన్ని హోటల్లో పదిహేడు సంవత్సరాలు పనిచేశాను సొంతగా వచ్చి క్యాటరింగ్ పెట్టుకొని ఈ రోజుకి నాకు పదహారు సంవత్సరాలు క్యాటరింగ్ చేసుకుంటూ ఇప్పటి నుంచో నా కోరిక హోటల్ పెట్టాలని నేను జనాలకు మంచి రుచిగా మంచి మంచి టేస్ట్గా క్యాటరింగ్ ఇవ్వాలని హోటల్ పెట్టాను చెప్పండి వెజ్ నాన్ వెజ్ మొత్తం తయారు చేసి క్యాట్రింగ్ శ్రీ లక్ష్మీ శ్రీనివాస హోటల్ షాప్ షాప్ ನಾಟೇನಲ್ಲಿ ಬಿಡ್ತಿರ ನಾಟೇನಲ್ಲಿ ಒಂದು ಮಧ್ಯದಲ್ಲಿ ಅಟ್ಯಾಕ್ ಆಗ್ತಾನೆ ಇನ್ನು ಸಿನಿಮಾ ಆಕಲ್ ಮುತಿಗೆ